అందరికీ నమస్కారం. నా పేరు కాంచనమాల. నా ఛానల్ పేరు kanchanamala kaja YouTube channel. మేము అమెరికాలో ఉంటాము. నేను ఈరోజు శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి రచన జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి అది పాడబోతున్నాను. ఇది చాలా ఎక్కువ ప్రాచుర్యంలో ఉన్న దేశభక్తి గీతం. ఇందులోనైతే నాకు తెలిసి ఆల్మోస్ట్ ఆల్ అన్ని సంస్కృత పదాలే ఉంటాయి. ఇది నేను ఎప్పుడో నేర్చుకున్నాను, 1981, 82 ఆ సంవత్సరంలోనే, బాగా గుర్తుంది. ఆకాశవాణి హైదరాబాదు కేంద్రం పొద్దున్న పూట సంగీత శిక్షణ కార్యక్రమం వచ్చేది. శ్రీ చిత్తరంజన్ దాస్ గారు ఒక శిష్యురాలిగా ఒక సింగర్ని పెట్టుకుని నేర్పించేవారు. అట్లాగే నేను చాలా పాటలు నేర్చుకున్నాను. అప్పుడు నేర్చుకున్నదే ఇది. అప్పుడు నేను రాసుకున్న పాటల పుస్తకం కూడా ఉంది నాకు, హైదరాబాద్లో ఉంది మా ఇంట్లోనూ. ఇప్పుడు ఇక్కడైతే లేదు. నాకు కొన్ని గుర్తున్నాయి, కొన్ని గుర్తులేదు. అందుకని నేను ఇప్పుడు కొంచెం చూసి పాడుతున్నాను. ఈ సాహిత్యం అయితే ఇంకసలు చెప్పొద్దు. ఈ కృష్ణశాస్త్రి గారి సాహిత్యం అంటే నాలాంటి పెద్దవాళ్ళకి ఆల్మోస్ట్ అందరికీ తెలిసిపోతుంది. అంత బాగుంటుంది ఈ సాహిత్యం. కొంచెం అర్థం అవ్వాలి, అర్థమైతేనే మనం ఆస్వాదించగలం అన్నమాట ఈ పాటని. ఇప్పుడు నేను ఆ పాట పాడుతున్నాను. జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి, జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి, జయ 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 శత సహస్ర నరనారీ హృదయ నేత్రి, జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి, జయ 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 శత సహస్ర నరనారీ హృదయ నేత్రి, జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి. జయ జయ సశ్యామల సుశ్యామచల చేలాంచల, జయ జయ సశ్యామల సుశ్యామచల చేలాంచల, జయ వసంత కుసుమలత చలిత లలిత చూర్ణ కుంతల, జయ వసంత కుసుమలత చలిత లలిత చూర్ణ కుంతల, జయ మదీయ హృదయాశయ లాక్షారుణ పదయుగళ, జయ మదీయ హృదయాశయ లాక్షారుణ పదయుగళ, జయ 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 ప్రియ భారత జనయిత్రి దివ్యధాత్రి.
జయ దిశాంతగత శకుంత దివ్యగాన పరితోషణ, జయ దిశాంతగత శకుంత దివ్యగాన పరితోషణ, జయ గాయక వైతాళిక గళ విశాల పద విహరణ, జయ గాయక వైతాళిక గళ విశాల పద విహరణ, జయ మదీయ మధుర గేయ చుంబిత సుందర చరణ, జయ మదీయ మధుర గేయ చుంబిత సుందర చరణ, జయ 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 ప్రియ భారత జనయిత్రీ దివ్యధాత్రి, జయ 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 శత సహస్ర నరనారీ హృదయ నేత్రి, జయ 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 ప్రియ భారత జనయిత్రీ దివ్యధాత్రి. ఇది ఈ పాట శ్రీ దేవులపల్లి కృష్ణశాస్త్రి గారికి నేను ధన్యవాద నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత మంచి సాహిత్యం అందించిన మహనీయులు ఎంతో మంది ఉన్నారు. ఇవన్నీ లలిత సంగీత రూపంలోనూ అప్పట్లో రేడియోలో బాగా వచ్చేవి. కేవలం రేడియో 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 అని పాట పాడుతున్నాను కదా నేను. అవునమ్మా, అవే నాకు ఎక్కువ నేను నేర్చుకున్నదంతాను. దూరదర్శన్ వచ్చాక నేను కూర్చుని నేర్చుకున్నది నాకేమీ అసలు గుర్తే రావట్లేదు. ఉన్నాయేమో కూడాను, చాలా తక్కువ ఉండుంటాయి. ఈ రేడియోతోటే నాకు అనుబంధం బాగా ఎక్కువ అనమాట, చాలా బాగా ఎక్కువ. ఎప్పుడూ రేడియోనే పెట్టుకుంటూ ఉండేదాన్ని. అలా మొత్తం కిచెన్లో ఉంటే కిచెన్లోనూ, ఎక్కడుంటే అక్కడ ఆ రేడియో తీసుకుని వెళ్ళిపోయి పెట్టేసుకోవటమేనమాట. అసలు తోచేది కాదు నాకు రేడియో లేకపోతే. ఎన్నో ప్రోగ్రాములు, ఉత్త లలిత సంగీతం అని కాదు, అన్నీ వినేసేదాన్ని. ఆఖరికి కార్మికుల కార్యక్రమం అని వచ్చేది మధ్యాహ్నం పూట, అది కూడా వినేసేదాన్ని ఏమీ విడిచిపెట్టకుండా. అందులో కూడాను పాటలు వేసేవారు అనుకుంటా. ఆ తర్వాత వనితావాణి, మహిళా సమాజం అని 1:30కి వచ్చేవి. అన్ని కార్యక్రమాలు వినేయటం, అన్ని చోట్ల వచ్చిన పాటలన్నీ మళ్ళా మ్యాక్సిమం రాసుకోవటానికి ట్రై చేయటం. మొదటిసారి వచ్చినప్పుడు కొంచెం రాసుకోవటం, అది అలా విడిచిపెట్టేసి మళ్ళాసారి ఆ పాట వచ్చినప్పుడు గబగబా వస్తాయని తెలుసు కదా ఆ ప్రోగ్రాంలోను, పెన్ను ఆ బుక్కు దగ్గర పెట్టుకోవటం, అది పూర్తి చేసుకోవటం. అలాగా 4-5 సార్లు పట్టేదనమాట ఏదైనా ఒక పాట పూర్తి చేసుకోవాలంటే. ఆ టేప్ రికార్డరు, క్యాసెట్లు వచ్చేదాకా అంతే. ఆ తర్వాత క్యాసెట్లు కొనుక్కోవటం, టేప్ రికార్డరు, ఆ తర్వాత ఇప్పుడు ఫోన్లోను చూసుకోవటం, ఇలాగా మెల్లమెల్లగా స్టెప్ బై స్టెప్ మారిందనమాట జీవితం.
జీవిత విధానం. అంతలాగా మేము ఆ రోజుల్లోనూ ఎంతసేపు రాసుకోవటం, మళ్ళా అసలు పిచ్చి పిచ్చిగా వచ్చేసేది హ్యాండ్ రైటింగ్ అంతాను. అందుకని తర్వాత మళ్ళాను ఇంకో బుక్లో ఫెయిర్గా ఫెయిర్ కాపీ చేసుకోవటం. ఆ తర్వాత భక్తి గీతాలన్నీ కూడాను జిరాక్స్ కాపీలు తీసుకుని గుళ్ళోకి తీసుకుని వెళ్ళి అక్కడ కూర్చుని అందరి దగ్గరను అందరితో పాటు పాడటం, చదివించటం, చదవటం, పాడటం, ఇట్లాగా భజన పాటలు అయితే ఇంకా ఎక్కువ అవసరం ఉండేది గుళ్ళోను. అలా గడిచిపోయిందనమాట నా జీవితం అంతాను. మా అబ్బాయి కొంచెం పెద్ద అయ్యాకనే నేను అప్పుడు బయటకు వచ్చా. మా అబ్బాయికి 12 ఏళ్ళు అనుకుంటా. అప్పటి నుంచి నేను ఇంచుమించుగా 1991 అప్పటి నుంచి నేను ఈ లలిత సహస్రనామాల గ్రూపుల్లోకి రావటం, తర్వాత నేను మొదలు పెట్టడం, అన్ని గుళ్ళల్లోనూ రకరకాల ప్రోగ్రాంలు ఇవన్నీ చేసుకుని చేసుకుని ఆఖరికి ఇప్పుడు ఇక్కడ రావటం జరిగింది. ఇదమ్మా నాకు అన్నీ చెప్పాలని అనిపిస్తుంది అనమాట. ఏదో ఆ పాట నాలుగు ముక్కలు పాడేసి కట్టిపెట్టేయటం కాదు నాది. అందుకని మావన్నీ పూర్వకాలం కదా, అవన్నీ కూడాను ఇప్పటి వాళ్ళకి కొంచెం విచిత్రంగా ఉంటుంది. ఇప్పుడంతా వేరు కదా, ఇప్పుడు జనరేషను మాదంతా వేరు. రాసుకోవటం, పాడుకోవటం, ఇంట్లో పనులు చేసుకోవటం, నలుగురితో కలవటం, పేరెంటాలు, పూజలు, ఇలాగే మొత్తం అంతా గడిచిపోయిందనమాట. అందుకని ఎప్పుడు చూసినా అమ్మవారికి నేను కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇప్పటి వరకు వచ్చి ఎంతో గొప్పగా జీవితం సద్వినియోగం చేసుకునే అవకాశం కల్పించావు తల్లి అని అట్లాగా కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఉంటానన్నమాట. ఇది ఇలాగా అందరూ కూడాను చెప్పుకోవాలని అన్నదే నా అభిప్రాయం. ఓకేనమ్మా, thank you. Thank you very much for watching all of my videos. Thank you to all of my subscribers and family members and all of my relatives and all of my friends also. Thank you so much to you all.